హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో కర్డ్ రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసమని నేను 1 గ్లాస్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి బియ్యాన్ని. ఇప్పుడు నేను దాన్ని బాయిల్ చేసేసుకుంటాను. ఇలాగా రైస్ తీసేసుకొని వేరే దాంట్లో వేసుకొని చల్లార్చుకుంటున్నానండి, పెద్ద పాత్రలో వేసుకొని. ఇలాగా రైస్ వేరే పాత్రలో తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుంటున్నాను. రైస్ బాగా చల్లారాక నేను కర్డ్ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ కర్డ్ తీసుకొని ఈ రైస్లో వేసేస్తున్నాను. ఈ విధంగా కలిపేసి నేను పక్కన పెట్టుకున్నానండి పెరుగు అంతా నీట్గా. ఆనియన్స్ ఒక కప్పు వేసేసానండి. ఇవైతే తీసుకున్నాను, ఇవన్నీ పెరుగన్నంలో వేసేస్తున్నానండి. ఇదిగోండి, నేను క్యారెట్, పొమోగ్రానేట్ వేసేసానండి. తాలింపు కోసమని 1 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూను జీలకర్ర తీసుకున్నాను. 5 నుంచి 6 ఎండు ద్రాక్ష తీసుకున్నాను. ఒక 6 వేరుశనగ పప్పులు తీసుకున్నాను. మినపప్పు కొంచెము, ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక కరివేపాకు. ఆయిల్ హీట్ చేసుకొని నేను ఇందాక చూపించిన పోపు దినుసులన్నీ దీంట్లో వేసేసుకోవాలి. నేను చూపించిన పోపు దినుసులన్నీ వేసేసుకొని బాగా చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. మనం ఇందాక వేయించి పెట్టుకున్న పోపు ఏదైతే ఉందో అది నేను పెరుగన్నంలో వేసేస్తున్నాను. ఇలా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నేను సర్వింగ్ ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసుకున్నానండి. నా దగ్గర ఉన్న టమోటా చట్నీ అండ్ మామిడికాయ చట్నీతో సర్వ్ చేసేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.